స్నేహితులకు నమస్కారం. నా పేరు పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీతో ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ మధ్య నా ఫ్రెండ్ని కలవడానికి వేరే ఊరు వెళుతున్నప్పుడు బస్సులో జర్నీలో నా పక్కన ఒక ఆవిడ కూర్చున్నారు. ఆమె మామూలుగా నాతో, మీరు ఏ ఊరు వెళుతున్నారండి, మీది ఏ ఊరు అని అడిగారు నన్ను. అడిగితే నేను చెప్పాను. తర్వాత యథాలాపంగా నేను కూడా అడిగాను, మీరు ఎక్కడి వరకు వెళుతున్నారు అని అడిగినప్పుడు మాది ఆవిడ వెళ్ళాల్సిన ఊరు చెప్పి, నేను పలానా ఊరు వెళుతున్నానండి, మా బాబు కోసం వెళ్తున్నాను, మాది ఊరు కాదు, వేరే చోటు నుంచి వస్తున్నాను అని చెప్పారు. ఏమండి మీ బాబు వేరే ఊళ్ళో చదువుకుంటున్నాడా అని అడిగాను నేను. అడిగితే, లేదండి మా బాబు చిన్న కేసులో ఇరుక్కున్నాడండి, స్టేషన్లో పెట్టారు అని చెప్పారు ఆవిడ. అవునా, నేను చాలా బాధపడ్డానండి. ఏమండి మీ బాబు ఏం చదువుకున్నాడు, ఏజ్ ఎంత అని అడిగాను నేను. మా బాబు ఇంటర్ చదివాడండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివాడు, సెకండ్ ఇయర్ చదవలేదు, ఆపేశాడు. చదువుకోమని నేను ఎంతో కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడ్డాను, అయినా సరే నేను చదువుకోనన్నాడు. ఒకసారి కోప్పడ్డాను. కోప్పడితే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇల్లు వదిలి వెళ్ళిపోతే బాబు వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారండి. చిన్నప్పుడే చనిపోతే నేనే కష్టపడి వాడిని పెంచాను, చదివించాను. బాబుకి ఒక 6వ సంవత్సరం ఉన్నప్పుడు, 6-5 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన పోతే నేను కష్టపడి 4 ఇళ్లలో పని చేసుకుని వాడిని పెంచుకున్నాను. నేను చాలా కష్టపడి, ఎంత కష్టపడైనా చదివిద్దాం అనుకున్నాను. కానీ చదవనంటే అంటే కొంతమంది ఫ్రెండ్స్ సర్కిల్ బట్టి నేను చదవను ఇంకా అని చెప్పి ఏదన్నా బిజినెస్ చేస్తానని మొదలుపెట్టాడు. ఈ వయసులో అప్పుడే బిజినెస్ ఏంటి బాబు, చదువుకో, నీ భవిష్యత్, నేను నీ కోసం ఏమీ ఆస్తులు సంపాదించి ఇవ్వలేను కదా అని ఆ తల్లి చాలా బాధపడిందట. అయినా సరే నేను చదువుకోను, బిజినెస్సే చేస్తానన్నాడట. అయితే కోప్పడితే ఊరు వదిలి వెళ్ళిపోయాడటండి. ఎక్కడికి వెళ్ళిపోయాడో చెప్పకుండా వెళ్ళిపోయాడట. సరే, ఇలా జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లాడి కోసం బెంగ పెట్టుకుని ఏడుస్తూ ఉండేదట. ఒకరోజు ఆ అబ్బాయి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందట, నేను పలానా ఊళ్ళో ఉన్నానని.
సరే పిల్లాడు కాస్త మనసు మార్చుకుని ఫోన్ చేసినట్టున్నాడు ఆవిడకి, పలానా ఊళ్ళో ఉన్నానని. బాబు వచ్చే, నిన్ను నేను చదువుకోమని చెప్పను, నిన్ను ఇబ్బంది పెట్టను, నువ్వు ఇబ్బంది పడద్దు, నీకు ఇష్టం లేని పని నువ్వు చేయొద్దు, నీకు నచ్చిందే చేద్దు కానీ వచ్చే నాన్న, నాకు ఎవరున్నారు, నాకు నువ్వు నీకు నేనే కదా, నువ్వు లేకపోతే నేను ఎవరి కోసం బ్రతకాలి అని చెప్పి చాలా ఏడ్చిందటండి ఆ తల్లి. ఏడిస్తే సరే వచ్చేస్తున్నానని చెప్పి వచ్చేసాడు. నన్ను ఎప్పుడు చదువుకోమనకూడదు అని కూడా చెప్పాడట. సరే వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఏదో చిన్న బిజినెస్ పెట్టుకుంటానంటే సరే పిల్లాడు బాగుండడమే కదా కావాలి, మళ్ళీ మనసు పాడు చేసుకుని ఎటన్నా వెళ్ళిపోతాడని చెప్పి ఆవిడ ఎవరి దగ్గర అయితే పనిచేస్తుందో వాళ్ళని కొద్దిగా డబ్బులు అడిగి ఆ అబ్బాయికి ఆ చిన్న పెట్టుకునే చిన్న బిజినెస్ కోసం, ఏ చిన్న బిజినెస్ అయినా ఇన్వెస్ట్మెంట్ కావాలి కదండి, ఆ బిజినెస్ కోసం డబ్బులు ఇచ్చి దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తయారు చేసి పాపం బిజినెస్ పెట్టుకున్నాడు. బాగానే నడుస్తుందట, బాగానే నడుస్తుంది, పర్వాలేదు, హ్యాపీగానే ఉన్నారు. పోన్లే మనసులో కాస్త రిలాక్సేషన్ ఫీల్ అయిందట ఈవిడ. ఎందుకంటే పోన్లే చదువుకోకపోయినా బాధ్యతగా కష్టపడుతున్నాడు, ఎప్పటికైనా వాడి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఆవిడ కొంచెం ఏదో హ్యాపీగా ఫీల్ అయింది. సరే ఈ లోపల ఒకరోజు ఇంట్లో ఈవిడ పని ఈవిడ చేసుకుని ఇంటి దగ్గరే ఉంటుండగా ఇద్దరు పోలీసులు వచ్చారటండి. వచ్చి మీ అబ్బాయి ఉన్నాడా అని అడిగారట. మీ బాబు ఉన్నాడా అని అడిగారట. అడిగితే పోలీసులను చూసేసరికి ఆవిడ గజగజ వణికిపోయి, ఏమండి మా బాబు ఎందుకు అని అడిగిందట. అడిగితే మీ అబ్బాయి ఒక కేసులో ఇరుక్కున్నాడు, కంప్లైంట్ వచ్చింది మాకు అని చెప్పి. ఏం కేసు అండి అంటే అదంతా తర్వాత చెప్తాం, మీ అబ్బాయి ఉన్నాడా అంటే లేదండి పని మీద వెళ్ళాడు వస్తాడు అని అనేసరికి, సరే మీ అబ్బాయి వస్తే ఫోన్ నెంబరు ఇచ్చి ఈ నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే మేము వాడిని బయటే పట్టుకోవాలి అని చెప్తే, పాప బయట పట్టుకుంటే పిల్లాడి కోసం పిల్లాడిని ఏం చేసేస్తారో అని భయపడి సరే అని ఆవిడ ఫోన్ నెంబర్ తీసుకుని మా అబ్బాయి ఏం చేశాడండి ఏం చేశాడండి అని అడిగితే చెప్పలేదట. సరే ఈ అబ్బాయి తన పని తను చేసుకుని తను వచ్చాడు ఇంటికి మామూలుగానే. వచ్చేసరికి ఈ పోలీసులు ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోలేదు, వాళ్ళు మఫ్టీలో అక్కడే పక్కనే ఉన్నారట. సరే వాళ్ళు ఈ పిల్లాడు వచ్చి రావంగానే, ఎందుకంటే ఆల్రెడీ సెల్ ఫోన్లో ఫోటోల్లో అబ్బాయి పిక్స్ చూసారట, వాళ్ళు పోల్చుకుని వచ్చి రావంగానే వచ్చేసారట. వచ్చేసి వాడు పాపం చెరుకు జబ్బా పట్టుకుని ఈ రెక్కలు పుచ్చుకుని వాడిని, వీడికి కంగారు వచ్చేసింది. ఏంటంటే చేసిన తప్పు ఏంటనేది ఆ అబ్బాయికి తెలుసు కాబట్టి కంగారు పడిపోయాడు, గింజుకున్నాడట ఎక్కడికైనా పారిపోదామని చెప్పి. కానీ వదలరు కదా పోలీసులు, మా అబ్బాయి ఏం చేశాడండి మా అబ్బాయి ఏం చేశాడండి అని ఆవిడ లబో దిబ్బమని ఏడుస్తూ కాళ్ళ వేళ్ళ పడుతుంటే, మీ అబ్బాయి గంజాయి కేసులో పట్టుబడ్డాడు, గంజాయి అమ్ముతున్నాడు మీ అబ్బాయి అని చెప్పి ఆవిడ నిర్ఘాంతపోయిందట. ఎందుకంటే అసలు ఆవిడ ఊహించలేదు, మా అబ్బాయి ఎలాంటి వాడు కాదండి, మీకు ఎవరో తప్పుడు కేసు పెట్టుంటారు, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారని పాపం ఆవిడ పందాలు ఆవిడ ఎంత కాళ్ళ వేళ పడినా అవన్నీ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోమని. ఎంతకీ స్టేషన్ ఎక్కడంటే అండి, ఈ అబ్బాయిని పట్టుకెళ్ళింది వాళ్ళు ఉన్న ఊరు నుంచి, కానీ ఆ అబ్బాయిని తీసుకెళ్ళింది వేరే ఊర్లో స్టేషన్, ఒక జిల్లా దాటిపోయింది అన్నమాట. ఇంతకీ ఏంటంటే ఆ అబ్బాయి అక్కడ కేసులో ఇరుక్కున్నాడు ఆ ఊళ్ళో. ఎక్కడి నుంచి అయితే ఆ గంజాయి తేవడం ఇవన్నీ ఎక్కడైతే జరిగాయో ఆ ఊళ్ళో, అక్కడ స్టేషన్కే ఈ అబ్బాయిని సబ్మిట్ చేయాలి కాబట్టి అక్కడికే తీసుకెళ్లారు. తీసుకెళ్తే పాపం ఒంటరి ఆడది, భర్త లేడు, ఎటు వెళ్ళాలో తెలీదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు. మళ్ళీ గబగబా ఎవరి దగ్గర అయితే ఆవిడ వర్క్ చేస్తుందో ఆ ఓనర్స్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళి విషయం చెప్పి కాళ్ళ వెళ్ళ పడితే గంజాయి కేసు కదా, తొందరగా ఎవరో హెల్ప్ చేయడానికి ముందుకు రారు. సరే అని చెప్పి అక్కడికి వెళ్ళమ్మా, ఎక్కడైతే ఏ ఊళ్ళో అయితే మీ అబ్బాయిని స్టేషన్లో పెట్టారో అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నువ్వు అక్కడ ఎవరినన్నా అక్కడ స్టేషన్లోకి వెళ్ళి అక్కడ ఎవరన్నా లాయర్లు ఉంటారు, వాళ్ళు ఎవరినన్నా పట్టుకో, మీ అబ్బాయికి బెయిల్ ఇమ్మని, మేము ఏం చేయలేము, ఇది కొంచెం ప్రాబ్లం కేసు కదా, మేము ఎటువంటి హెల్ప్ చేయలేమని ఖచ్చితంగా చెప్పారటండి వాళ్ళు. నిజమే కదా మరి. సరే ఆవిడ అక్కడ స్టేషన్కి వెళ్ళి ఆన్లైన్లో ఎంక్వైరీ చేసి మంచి లాయర్ ఎవరున్నారు, కొంచెం మంచి మనసుతో హెల్ప్ చేసేవాళ్ళు ఎవరున్నారు అని తెలుసుకుని, మా బాబుని కొట్టకుండా చూడండి అది ఇది అని చెప్పి, పాపం తల్లి కదండి, ఎంతైనా ఎంత పిల్లలు చెడ్డదారిలో వెళ్తున్నా వాళ్ళని మళ్ళీ మంచి దారిలో పెట్టుకోవడానికి, మంచి మార్గంలో నడిపించుకోవడానికి, వాళ్ళకి బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వడానికే కదా తల్లిదండ్రులు ప్రయత్నిస్తారు, వాళ్ళు సాయశక్తులా కష్టపడతారు వాళ్ళ కోసమే కదా. సరే ఆ లాయరు మంచి ఆయనే. సరే కొంచెం స్టేషన్లో పోలీసులకు చెప్పి కొంచెం కొట్టకండి, పాపం తెలిసి తెలియని వయసు, చిన్న వయసు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిందంటే చాలా చిన్న వయసు కదా, 17 సంవత్సరాలు చిన్న వయసు కదండి, తెలియక చేశాడు అని చెప్పేసి కొట్టకుండా ఆయన కేసులో గట్టిగానే ఇరుక్కుపోయాడటండి పిల్లాడు. ఇలా జరిగిందండి. మళ్ళీ వాయిదా అన్నారు, వాయిదా కోసం వెళ్తున్నాను, ఇలా వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు, అబ్బాయికి ఎవరు బెయిల్ ఇవ్వలేదండి అంటే, ఇలాంటి కేసుల్లో బెయిల్ ఇవ్వరు కదా, ఇవ్వలేదని చాలా కళ్ళల్లో నీళ్ళు, ఆవిడ దుఃఖం ఆపుకున్న తనకి తన కొడుకు, తన కొడుకు తను, పిల్లాడు తెలియక చేశాడు పాపం. ఇంతకీ విషయం ఏంటంటే, ఈ వ్యాపారాలు చేయించే వాళ్ళు బాగానే ఉంటారండి, ఎక్కడో మరుగున ఉండి చేయిస్తారు, కానీ చేసేవాళ్ళే ఇరుక్కుపోతారు, వాళ్ళ కుటుంబాలు పోతాయి, పిల్లల భవిష్యత్తు. వాళ్ళు ముఖ్యంగా ఎవరిని పట్టుకుంటారంటే ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని, ఎక్కడైనా వర్క్, చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళని, కూలి పనులు చేసుకునే వాళ్ళని. ఎందుకంటే ఇలా ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు పక్కన పెట్టేస్తే ముఖ్యంగా 10th class inter అయిపోయి ఖాళీగా తిరుగుతూ ఉంటారు కదా, ఏం చేయాలో తెలియదు, ఏ పని చేయకుండా డబ్బులు ఎలా వస్తాయి, వాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఎలా వస్తాయని ఆలోచించి రోడ్డు మీద పడి తిరిగే పిల్లలు ఉంటారు కదండి. ఇలాంటి వాళ్ళని ఎక్కువగా వాళ్ళు గ్యాదర్ చేసి వాళ్ళని ఈ రొచ్చులోకి, ఈ రొంపులోకి దింపుతారనమాట. అందులోకి దిగిన తర్వాత అరుసు తొక్కనేలా కాలు కడగనేలా అంటారు కదా, ఇంకా అరుసు తొక్కినా కాలు కడుక్కోవచ్చు. ఇందులోంచి ఈ రొంపులోంచి బయటికి రావడం అనేది ఊబిలో కూరుకుపోవడమే. ఎందుకంటే ఆల్రెడీ ఒకవేళ కష్టపడి బయటకు వచ్చినా వస్తారు, బయటికి వచ్చినా కానీ వాళ్ళ మీద ఈ మాయన మచ్చలాగా ఈ గంజాయి బిజినెస్లు, ఇంకా ఇంకా ఏవో ఇలాంటివి ఎన్నెన్నో ఉంటాయి కదా మాదక ద్రవ్యాలు బిజినెస్లో. ఈ వాళ్ళ మీద ముద్ర పడిపోయిన తర్వాత వాళ్ళని ఎవరో ఏ పనికి పెట్టుకోరు. చదువుకోవడానిక తొందరగా మళ్ళీ అవకాశం రాదు. వాళ్ళ భవిష్యత్తు మీద, వాళ్ళ భవిష్యత్తుకు భద్రతే లేదు, ఇంకా మచ్చపడిపోతుంది, ఎవరో కలవరు, కలవనివ్వరు. మన దేశం ఎటుపోతుందో నాకైతే అర్థం కావట్లేదండి. మన దేశ భావి భారత పౌరుల భవిష్యత్తు ఎటు దారి తీస్తుందో, ఏమైపోతుందో కొంచెం ఆలోచించండి. మనం భారతమాత, ఈ హిందూ దేశంలో ఈ భారతమాత కడుపును పుట్టినందుకు కొంచెమైనా ఆలోచించాల్సిన బాధ్యత మనకు ఉంది కదండి, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనలాంటి గృహిణులు ఉన్నామంటే బయటికి వెళ్ళి ఏది చేయలేం. కనీసం అవేర్నెస్ అన్న తీసుకొస్తే కొంచెమైనా మన దేశం కోసం మనం ఏదో చేసామన్న సంతృప్తి. కొంచెం ఆలోచించండి. చిన్న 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 పిల్లలు 10th class అంటే 10th class, inter, degree చదివే పిల్లల భవిష్యత్తులు ఇలా పాడైపోతుంటే, మన పిల్లల భవిష్యత్తు పాడైపోతుంటే మన దేశ భవిష్యత్తు కూడా, పురోగతి కూడా పాడైపోతున్నట్టే, మరుగున పడినట్టే. ఎందుకంటే పిల్లలే కదండి మన దేశానికి మూల స్తంభాలు, మన భావి భారత పౌరులే కదా మన దేశాన్ని ఇకపై ఉద్ధరించాల్సిన వాళ్ళు. వాళ్ళే ఎలా అయిపోతే, నాకు ఈ మధ్యకాలంలో ఎలక్షన్ ముందు టాపిక్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, మన ప్రభుత్వంలో కొన్ని పార్టీలు ఇలాంటి గంజాయి, ఇలాంటి మాదక ద్రవ్యాల, ముఖ్యంగా మాదక ద్రవ్యాల వ్యాపారాల్ని చాలా చాలా వరకు ప్రోత్సహిస్తున్నాయని, ఒక దందాలాగా వాళ్లే నడుపుతున్నారని నాకు తెలిసింది. వాళ్ళు ఏం మన ప్రభుత్వాన్ని, మన దేశాన్ని, మన ఆంధ్రదేశాన్ని కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఇలాంటి నాయకులు ఏం బాగు చేస్తారండి మన దేశాన్ని? మన దేశాన్ని బాగు చేస్తున్నారా? మన పురోగతిని పాడు చేస్తున్నారా? ముఖ్యంగా వాళ్ళు టార్గెట్ చేసేది యువతని. యువత అంటే ఎవరండి? మన తర్వాతి తరాలని ఉద్ధరించాల్సిన వాళ్ళు వాళ్ళే. చాలా దారుణమైన పరిస్థితులు. పిల్లల జీవితాలు ఇలా పాడు చేసేస్తే తర్వాత బాధపడేది తల్లిదండ్రులు మాత్రమే కాదండి, అలాంటి పిల్లల వల్ల సమాజం కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. సమాజంలో చాలామంది ఇలాంటి పిల్లల బారిన పడి కూడా చాలామంది జీవితాలు నాశనం అయిపోతూ ఉంటాయి. ఒకసారి ఆలోచించండి. ఇలాంటి పిల్లలు ఎవరైనా పక్కదోవలు పట్టి నడుస్తున్న పిల్లలు ఎవరైనా మీకు కనిపిస్తే మ్యాక్సిమం వారికి మంచిగా మాట్లాడి వారిని మార్చడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలీదు అంటారు కదా, ఉడుకు రక్తం అని. వాళ్ళు ఈ రోజు కోసం ఆలోచించుకుంటారు, రేపటి కోసం ఆలోచించరు. వారికి కావాల్సింది ఏంటంటే ప్రస్తుతానికి హ్యాపీగా లగ్జరీగా లైఫ్ని లీడ్ చేయడానికి డబ్బులు కావాలి వాళ్ళకి. ఆ డబ్బులు ఏ మార్గంలో సంపాదించుకోవాలనేది వాళ్ళకి తెలీదు. డబ్బులు వచ్చాయా లేదా, ఆ డబ్బుల వల్ల వచ్చే ఆనందం శాశ్వతమా తాత్కాలికమా అనేది వాళ్ళకి తెలీదు. దానివల్ల వాళ్ళ జీవితం ఎలా భ్రష్టు పట్టిపోతుంది, రేపటి భవిష్యత్తు ఎలా కుంటుపడుతుంది, భవిష్యత్తుకి మార్గాన్ని మూసేస్తుంది అనే విషయం వాళ్ళకి తెలీదు. కనీసం మనం చెప్తే కొంతమంది పిల్లలైనా మారుతారు, వాళ్ళకి చెప్పేలా చెప్తే. ఎందుకంటే చాలా బాధ అయిందండి. ఎందుకంటే మనకు కూడా పిల్లలు ఉన్నారు కదా, చిన్న చిన్న తప్పులు చేస్తే మనం సర్దిద్దుకోవచ్చు. ఇలాంటి పెద్ద పెద్ద తప్పులు పిల్లల్ని మళ్ళీ మళ్ళీ వాళ్ళకు ఒక జీవితాన్ని చూపించడానికి మనం ఎంత కష్టపడినా కూడా అది సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒక మచ్చ పడిన తర్వాత ఆ మచ్చ ఆ పిల్లల మీద జీవితాంతం అలాగే ఉంటుందండి. స్నేహితులు, నేను చెప్పిన విషయం ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించిందంటే, నేను చూశాను కళ్ళారా, ఆమె బాధ చెవులారా విన్నాను, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ.